పాల క్యాన్లు, కళ్ళు గీత కార్మికులకి.
మన జాతీయ బీసీ రాష్ట్ర నాయకులు లాకా వెంకటరావు గారిని.
ప్రెస్ మీట్ పెట్టి మన ఇప్పటి వరకు అంటే బీసీలు రాజకీయంగా ఎదగాలి, బీసీ ఆర్థికంగా బలపడతాయని ముఖ్య ఉద్దేశంతో ఆనాడు జ్యోతిబా పూలే కన్న కలలు, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా అరవై ఒక్క మందికి, ఎంపీలుగా పదకొండు మందికి, ఐదు రాజ్యసభ, అలాగే ఎమ్మెల్సీలు కూడా పదకొండు మందికి ఇచ్చి ఉన్నారు. ఇక ఇక్కడ కూడా ఏలూరు పార్లమెంటరీ ప్రారంభం కానివ్వండి, ఇప్పటి వరకు రా ఎంపీ పార్లమెంటు బీసీలకి ఇంతవరకు ఎవరు కేటాయించలేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కారుమూరి సునీల్ గారు బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వడం, మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా ఇక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే మా ఎంపీ గారికి సపోర్టు బీసీ సంఘం తరఫున చేస్తున్నాము. ఇలాగా బీసీలకి అనేకమైన కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన తర్వాత మా కుల వృత్తులకి సంబంధించిన పిల్లలు కుల వృత్తులతో ఆగిపోయే మా బతుకులు రాజశేఖర రెడ్డి గారు రీయింబర్స్మెంట్ పెట్టిన తర్వాత మార్పు వచ్చింది. ఎందుకంటే అక్కడి నుంచి మా పిల్లలు డాక్టర్గా కానివ్వండి, ఇంజనీర్గా అనేకమైన ఉన్నతమైన విద్యలు పొంది ఉన్నారు. ఈ రోజున సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా ఆ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం వల్లే మా ఇద్దరు పిల్లలు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగాలు చేస్తున్నారు, అవకాశాలు కల్పిస్తున్నాయి. మధ్యలో మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత మొన్న రీయింబర్స్మెంట్ వచ్చిన తర్వాత రీయింబర్స్మెంట్ ఫుల్ గా ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ పథకాలు చూసి ఓట్లు వేయడం కాదు, పథకాల్లో నిజం చంద్రబాబు నాయుడు గారు నిజానికి అబద్ధానికి ఈ రోజు ఎలక్షన్ జరుగుతుందని మా బీసీ సంఘం మీ అందరికీ తెలియజేసే అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే మళ్ళీ కోటయ్య కమిటీ అంటారు, సుబ్బయ్య కమిటీ అంటారు, ఎనిమిది నెలలు అయిపోతుంటాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే చేస్తే మళ్ళీ మనం ఎలక్షన్ లో సీఎం అయిపోతామని కళ్ళగన్నారు. అంతా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి.
పాత్రికేయ సోదరులకి, electronic and media electronic media print media సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా అఖిల భారతీయ యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా కూడా ఉన్నాను. అలాగే టీటీడీ పాలక మండలి సభ్యులు నెరుసు నాగసత్యం గారు, అట్లాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు పట్టణ అధ్యక్షులు లక్కోజి గోపి గారు, అలాగే రాష్ట్ర నాయబ్రాహ్మణ సంఘం నాయకులు, రాష్ట్ర వాయిద్య కళాకారుల సంఘం నాయకులు గూనుగుంట్ల యలమందరావు గారు, అట్లాగే కిలార బుజ్జి గారు జిల్లా యాదవ్ సంఘం నాయకులు, అలాగే జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షులు చీదరబోయిన శ్రీనివాసరావు గారు, అట్లాగే రాష్ట్ర యాదవ్ సంఘం ఉపాధ్యక్షులు గోపాలకృష్ణ గారు, అలాగే నూర్బాజా సంఘం అధ్యక్షులు నూర్బాషా సంఘం అధ్యక్షులు బాజీ గారు, అట్లాగే నాగవంశీయుల సంఘం నాయకులు
Five five Venkat.
కాయ వెంకట్రావు గారు, శ్రీశైన సంఘం నాయకులు, అలాగే గౌడ సంఘం నాయకులు. ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీటు పెట్టవలసిన అవసరం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మరి మే పదమూడు జరుగునున్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిగా ఆళ్ళ శ్రీకృష్ణ శ్రీనివాస నాని గారు పోటీ చేస్తున్నారు. అట్లాగే ఏడు అసెంబ్లీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారిని బలపరచడానికి ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ ఈ కుల సంఘాల బీసీ కుల సంఘాలతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నేను సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి బీసీ సంఘం, యాదవ్ సంఘం అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు ఈ వర్గాలకే అనేక సంక్షేమ పథకాలు, అంటే ఓసీలో పేదలకు కూడా సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా ఇష్టం లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు ఏకమై ఈరోజు వైఎస్ఆర్ పార్టీని ఓడించాలని చెప్పేసి, అదేవిధంగా కాంగ్రెస్, ఇంకా అనేక కమ్యూనిస్టు పార్టీలు వీళ్ళందరూ కూడా ఏకమై ఒక వైఎస్ఆర్ పార్టీని టార్గెట్ పెట్టుకొని ఈరోజు వాళ్ళు ఓడించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో మరి యొక్క సంక్షేమ పథకాలు కానివ్వండి, ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా చూస్తున్నారు. ఎన్నడూ లేని పథకాలు, భారతదేశంలో ఎక్కడ ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టినటువంటి గొప్ప పథకాలు ఈరోజు ఈ రాష్ట్రంలో పేదల కోసం, ఓసీల్లో పేదల కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏ రాష్ట్రంలో కూడా పెట్టలేదు. నేను భారతదేశం అనేక రాష్ట్రాలు కూడా తిరుగుతూ ఉంటాను. ముఖ్యంగా తీసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ చూడండి, అది పేదలకు వరం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ వల్ల కొన్ని లక్షల మంది విదేశాలకు వెళ్ళి ఈరోజు ఉద్యోగాలు పొందుతున్నారంటే, గతంలో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరు? ఎవరైతే ధనవంతులు ఉన్నారో, కోట్లు పెట్టి చదివిస్తున్నారో అటువంటి వారి పిల్లలే విదేశాల్లో చదివేవారు. కానీ ఈరోజు మరి ఈ పథకాల వల్ల, అలాగే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఒక పేదలకు వరం, నిజంగా దేవుడిచ్చినటువంటి వరం. ఈరోజు కూలి పని చేసుకునే వాళ్ళు కానీ, మధ్యతరగతి ప్రజలు కానివ్వండి, హార్ట్ అటాక్ వస్తే కనీసం నాలుగు నుంచి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. మరి కార్పొరేట్ హాస్పిటల్లో ఈరోజు ఫ్రీగా వైద్యం చేస్తున్నారు ఆరో ఆరోగ్యశ్రీ వల్ల. అంటే కొన్ని లక్షల ప్రాణాలు కూడా ఈ పథకాల వల్ల మరి కాపాడబడుతున్నాయి. అట్లాగే అమ్మ ఒడి, అమ్మ ఒడి అనే పథకం కూడా చాలా గొప్ప వరం. అది కూడా అమ్మ ఒడి అనేది ఈరోజు మరి ఎక్కడా లేదు. ఎదురు డబ్బిచ్చి మీరు స్కూల్కి పంపించండి పిల్లలు అని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళకి టై దగ్గర నుంచి అన్ని ల్యాప్టాప్ల వరకు కూడా మరి ఈరోజు షూ కానివ్వండి అన్నీ కూడా ఇచ్చి స్కూళ్ళు కూడా బాగు చేసి నాడు నేడు అనే కార్యక్రమం మీద మరి ఈరోజు కార్పొరేట్ స్కూల్తో సమానంగా గవర్నమెంట్ స్కూళ్ళు కూడా అభివృద్ధి చేసి, అలాగే రైతు భరోసా, రైతు భరోసా కేంద్రాలు ఇటువంటి అన్నీ కూడా రైతుల కోసం కానివ్వండి, యువకుల కోసం కానివ్వండి, పేదల కోసం కానివ్వండి, మహిళల కోసం కానివ్వండి, అలాగే వివిధ కుల వృత్తులకు కానివ్వండి, ఇటువంటి పథకాలు ఎన్నడూ లేనటువంటి పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో న్యాయం పాటించే ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిన బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం మరి ఆయన మరి చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలి యాభై శాతం అని చెప్పేసి మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇచ్చి మరి ఆయన్ని కూడా బీసీల గురించి మాట్లాడమని చెప్పేసి, అదేవిధంగా మరి ఒక ప్రైవేటు బిల్లు కూడా పెట్టడం జరిగింది. యాభై శాతం చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పేసి మరి విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం కూడా జరిగింది.
కానీ బీజేపీ ప్రభుత్వం బీసీలకి ఈ యొక్క చట్టసభల్లో రిజర్వేషన్లు పెడితే ఓసీల యొక్క సీట్లు పోతాయని చెప్పేసి దాన్ని ఇంకా నాంచుతూ బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ తిరిగి అమలు జరగాలంటే అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాను గుర్తుకు ఓటేసి ఈ యొక్క ఏలూరు పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి సునీల్ కుమార్ యాదవ్, అలాగే వాళ్ళ నాన్నగారు కారుమూరి నాగేశ్వరరావు గారు మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అందరికీ ఇక్కడ మరి చక్కటి మంచి పరిపాలన రావాలి, రాష్ట్రంలో తిరిగి మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు కావాలంటే అలాగే ఏలూరులో పోటీ చేస్తున్నటువంటి ఆళ్ళ నాని గారిని కూడా గెలిపించవలసిన బాధ్యత వీరందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి కూడా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే చెప్పుకోవడానికి కనీసం ఒక్క పథకం కూడా లేదు. ఆనాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రజులు రజకులకి ఇస్త్రీ పెట్టెలు, అలాగే గౌడస్కి ఇది కళ్ళు గీసుకునే గీత ఇవి, మరి యాదవులకి పాల క్యాన్లు, ఈ అలాగే నాయబ్రాహ్మణులకి కత్తెర్లు, ఇటువంటి అంటే వాటితో జీవితాలు బాగుపడతాయా? సంక్షేమ పథకాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పథకాల వల్ల ఉపయోగం ప్రజలకు ఉంది, కానీ వాటి వల్ల ఏం ఉపయోగం ఉంది? కాబట్టి మళ్ళీ జన్ చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేయడానికి ఈరోజు పెన్షన్లో నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. అలాగే వాలంటీర్లు వద్దని చెప్పేసి ఆయన వాలంటీర్ల వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఆయన ఈరోజు వాలంటీర్స్కి పదివేలు ఇస్తానని చెప్పేసి మోసపూరితమైనటువంటి ఈ యొక్క మేనిఫెస్టో పెట్టేసి ప్రజలను మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు వస్తే ప్రజలకి పూర్వం ఏవైతే ఉన్నాయో అవే కొనసాగుతాయి తప్ప ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కొనసాగించరు. ఆ మోసాన్ని ప్రజలందరూ కూడా గమనించి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఏలూరులో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క ఏడుగురు పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థుల్ని గెలిపించాలని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి సునీల్ కుమార్ని కూడా అత్యధిక మరి ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి, న్యాయాన్ని పాటించమని చెప్పేసి, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మరి రథయాత్ర కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించి మేము ఏ పార్టీ న్యాయమైంది, ఏ పార్టీ బడుగు బలహీన వర్గాలకి సేవ చేస్తుంది అనే తెలుసుకొని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాం. గతంలో మేమంతా కూడా న్యూట్రల్గా ఉండేవాళ్ళు, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా పార్టీలకు అతీతంగా పనిచేసే వాళ్ళం. మేము B C, S C, S T, minority, O C పేదలకి ఈ యొక్క ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, ఈ ప్రభుత్వాన్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో పర్యటనలు చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని చెప్పేసి మేము అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఏలూరు రావడం జరిగింది. కాబట్టి ఏలూరు పార్లమెంట్లో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను.
జై వెంకటేశాయ. ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే వేదిక మీద నాతో ఉన్న అతిరథ మహారథులకి, మీ వెనకున్న అతిరథ మహారథులందరికీ మరొకసారి నమస్కారం. నేను నా పేరు నాగసత్యం. నేను తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పాలక మండలి సభ్యుడిగా ఉన్నాను. ఒక బీసీ ముద్దు బిడ్డను, ఒక యాదవ ఒక యాదవుణ్ణు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఒకానొక సందర్భంలో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ క్యాబినెట్ని కూర్చోవడం ఈజీయే కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిని కూర్చోవడం అన్నది నాకు కొంచెం కష్టమైన పని అని అన్నారు. అంత తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ప్రముఖులు, ఎక్కడెక్కడో నుంచో ఎంతో ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి. అన్ని ఒత్తిళ్ల మధ్య కూడా ఆయన నలుగురు బీసీలని ఈ పాలక మండలి సమావేశంలో, ఈ పాలక మండలిలో ఆయన సభ్యత్వం కల్పించారు. అది చిన్న విషయం కాదు. అలాగే ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి అందరికీ సామాజిక న్యాయం చేకూర్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే మీకు తెలుసు, మన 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 భారతదేశంలోనే అత్యధిక ప్రాముఖ్యత ఉన్న దేవాలయం. దాని యొక్క నిర్వాహక పాలక మండలి అంటేనే చాలా బాధ్యతతో కూడుకున్నది. దాంట్లో మన బీసీలకి, అలాగే మొట్టమొదటిసారిగా ఒక నాయి బ్రాహ్మడైన మా యానాదయ్య గారికి అందులో నాయి బ్రాహ్మణులకి ఇందులో అవకాశం కల్పించారు. ఇలాంటి ఎన్నో రకమైన సాహసోపేతమైన నిర్ణయాలు బీసీల కోసం ఆయన ఏది చూడలేదు, ముందు చూడలేదు, వెనక చూడకుండా చూసుకున్నారు. ఒక బీసీల విషయంకి వస్తే ఇప్పుడు మనం ఇంతకుముందు అంటాం కదా, ఆ బీసీ అదే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ముందు, జగన్మోహన్ రెడ్డి గారి పాలన స్టార్ట్ చేసిన తర్వాత బీసీలను చూస్తే మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. అంతకుముందు బీసీలు అంటే ఓకే, ఒక చిన్న నినాదంగా ఉండేది, అందరూ చేసేవాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ బాగానే చేశారు. కానీ దీనికి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి దీన్ని బీసీలు అన్న వాళ్ళు ఒక గుర్తించి బీసీలు ముందుకు తీసుకెళ్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. మన ఒక కొన్ని చాలా ఇంతకుముందు గత ప్రభుత్వాలు మనం చూసాం, అందులో అంతా మీకెందుకురా రాజకీయాలు అనేవాళ్ళు, ఈ అనే అలాంటి ప్రముఖులు ఉండేవారు. ఈ రోజున మీవే రాజకీయాలు అన్నట్టుగా చేసింది మన బీసీలు కానీ చేసింది మన జగన్మోహన్ రెడ్డి గారే అని మనం చెప్పకనే చెప్పొచ్చు. మనం ఇన్ని ఇలా చూసుకుంటా పోతే ఎన్నిటిలోనూ ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మన బీసీలకి ఎన్ని చేశారన్నది చెప్పుకుంటా పోతే ఒక ఈ రోజంతా సరిపోదు. ప్రతి చోట మెయిన్ ఎక్కడున్నా కానీ ఏదైనా బీసీ అంటే చాలు సార్కి, జగన్మోహన్ రెడ్డి గారికి.
ఇంకా ఆయనకున్న బీసీల మీద ఉన్న అభిప్రాయం కానీ ఏ రకమైన కానీ, నాడు నేడు స్కూల్ అని ఉన్నది. ఒకప్పుడు ధనికులే, ఓన్లీ ధనికులు మాత్రమే ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదవగలిగారండి, ధనికులు మాత్రమే విదేశాలకు వెళ్ళగలిగేవారు. కానీ ఈరోజు బీసీలు కూడా వెళ్ళగలుగుతున్నారంటే ఓన్లీ మన స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి మన విద్యార్థులకి కాన్ఫిడెన్స్ ఇచ్చారు, నమ్మకం ఇచ్చారు. రేపొద్దున ఇంటర్వ్యూలకు వెళ్ళగలిగినప్పుడు మనం ఫేస్ చేయగలిగేవాళ్ళం కాన్ఫిడెంట్గా. ఫే మాకు తెలుసండి, మేము చదువుకున్నప్పుడు చిన్నప్పుడు మాకు అవకాశాలు లేక ఉద్యోగ చదువుకున్నా కానీ ఉద్యోగ అవకాశాలు రాక బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ రోజున మన స్కూళ్ళ నుంచే ఒక సామాజిక విప్లవం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో సంస్కరణలు ఎన్నో సంస్కరణలు మనకి స్టార్ట్ అవుతున్నాయండి. ఒక ఈ సంస్కరణలన్నీ ఇప్పుడే మొదలవుతున్నాయి. ఒక ఆల్రెడీ గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం దీని యొక్క మార్పులు. మొదటి మొదటి రెండు సంవత్సరాలు కరోనా వల్ల మనం చాలా సమయం కోల్పోయాం. మనకు మిగిలింది రెండు సంవత్సరాల పది నెలల్లో. ఈ రెండు సంవత్సరాల పది నెలల్లోనే మనం బోల్డ్ అంత ప్రగతిని చూసాం, బోల్డ్ అంత అభివృద్ధిని చూసాం. ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ సార్కిస్తే దీన్ని మన కంటిన్యూషన్కి కానీ మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోవడానికి కానీ ఇంకా కొత్త కొత్త రకంగా కొత్త కొత్తగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి సార్ ఇంకా చాలా చేస్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు. సో మన మన ఇవన్నీ మనం మనం మన కోసం మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి కానీ ఆయనకి మనం ఆయనకి మనం ఓటేస్తే మనకు మనం ఓటేసుకున్నట్టుగా. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తా, మన బీసీ ముద్దు బిడ్డలందరికీ, మన ఎస్సీ ఎస్టీ మైనారిటీల ముద్దు బిడ్డలందరికీ ఒకటే చెప్తా, దయచేసి మనం దుష్ప్రచారాలను నమ్మద్దు. మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసుకుందాం, మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. అలాగే మన ఏలూరులో, మన ఏలూరు నియోజకవర్గానికి వస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక బీసీకి, ఒక యాదవుడికి జగన్మోహన్ రెడ్డి గారు సునీల్ కుమార్, కారుమూరి సునీల్ కుమార్ గారి రూపంలో సీట్ ఇచ్చారు. మనల్ని చూసి అపోజిషన్ వాళ్ళు కూడా కాపీ కొట్టారు. ఏది విడదీసే ఉద్దేశంతో వాళ్ళు విడ మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్దాం అందరినీ తీసుకుంటే వాళ్ళు విభజించు పాలించు విధాన ఆ విధానంలో ఇంకొక యాదవుడికే ఇచ్చి సీట్లని మన విడగొట్టే తీసుకున్న మనం అన్నింటినీ పక్కన పెడదాం. అలాగే ఏడు సీట్లు మన ఎమ్మెల్యే సీట్లు అందరినీ గెలిపించుకుని మన ఏలూరులో ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ గారిని మనం గెలిపించుకోవాలి. అలాగే మన కారుమూరి సునీల్ కుమార్ గారిని గెలిపించుకోవాలి. మనం గెలిపించుకుని మనం అత్యధిక మెజారిటీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, అలాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మనం గెలిపించుకుని మన బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీల యొక్క ఈ సంక్షేమాల్ని, పథకాల్ని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుతున్నాను. జై బీసీ.
జై బీసీ. ఈ రోజున ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రాష్ట్ర అసెంబ్లీ పార్లమెంటు ఎలక్షన్ సందర్భంగా ఆనాడు జ్యోతిబా పూలే కన్న కలలు, అంబేద్కర్ ఆశయాల ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశంతో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు అర్బన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
వారి ఆశయాలు, వారి పోరాటాలు బీసీలు బతుకులు మారాలి, బీసీలు ఆర్థికంగా ఎదగాలని ముఖ్య ఉద్దేశంతో ఆనాడు పోరాటాలు జరిగినాయి. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా బీసీలకి ఎవరు కూడా గుర్తించుకోలేదు. ఎప్పటికప్పుడు మభ్యపెట్టి ఎలక్షన్లో ఐదేళ్ళకి ఎలక్షన్లో ఏదో ఒకటి ఇస్త్రీ పెట్టాలని అదని ఇదని కాలం వెలుబుస్తున్నారు. కానీ గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే మా పిల్లలకి ఫీజు రింబర్స్ పెట్టారు. అదే ఒక పెను విప్లవం బీసీల్లో. అప్పటి వరకు ఒక గుమస్తాలుగా ఒక వృత్తి కులాల్లో కుల వృత్తుల్లో జీవనం సాగిస్తున్న మా పిల్లలు మొత్తం కూడా జీవిత విధానం మారిపోయింది. సడన్గా మా పిల్లలు అందరూ కూడా డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, అత్యధికంగా ఉద్యోగాల్లో ఈ రోజున అనుభవిస్తున్నాం ఎక్కువగా. తర్వాత మళ్ళీ కొంత ప్రభుత్వం మారగానే ఆ రియంబర్స్మెంట్లో ఫుల్ రియంబర్స్మెంట్ వల్ల ముప్పై వేలు చేసి మళ్ళీ అక్కడ కోతలు విధించి మళ్ళీ కొద్ది వెనక్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కానీ వారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మళ్ళీ మా బతుకు చిత్రాలు మారిపోవడమే కాకుండా ఈ రోజున రాజకీయంగా కూడా బీసీలు బలపడాలని ముఖ్య ఉద్దేశంతో బీసీలకి రిజర్వేషన్ కల్పించి అనేకమైన పదవులు దాదాపుగా ఈ రోజున అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు అయితే అరవై ఒక్క మందికి ఎమ్మెల్యేలు, పదకొండు ఎంపీలు, అలాగే పద్నాలుగు ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఐదు, ఇలాగ బీసీలకి అగ్రగామిగా ఇచ్చిన ఎవరైనా నాయకుడు రాష్ట్రంలో ఉన్నారంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆయనకి ఇవాళ మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పూర్తిగా మద్దతు మా రాష్ట్ర అధ్యక్షులు లాగా వెంగళరావు గారి ఆధ్వర్యంలో మేము మద్దతు ఇస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి మా ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు కూడా మా బీసీలకి అనేకమైన పదవులు, సాహిత్య అకాడమీ మేయరు, డిప్యూటీ మేయరు, అలాగా ఎడా చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్, అనేకమైన ముఖ్యమైన పదవులన్నీ కూడా ఒక ఎమ్మెల్యేనే ఆళ్ళ నాని గారు కానీ ప్రతిమా పదవులను కూడా మా బీసీలకి ఇచ్చారు. బీసీలకి ఇస్తే రాజకీయంగా ఎదుగుతారు ఉద్దేశంతో ఇచ్చారు. అలాగే వాళ్ళు ఆర్థికంగా బలపడాలని మా బీసీ ముప్పై మూడు కులాల వరకు కూడా కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి నిధులు కూడా కేటాయించారు. అంటే ఆర్థికంగా మేము ఏమైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏదన్నా కార్యక్రమాలు చేసుకున్న ఇబ్బంది పడుతున్నాం ఉద్దేశంతో ఈ అతి భారీగా పెరిగిపోయిన ధరలు దృష్టిలో ఉంచుకుని ఆయన అలాంటి కార్యక్రమాలు ఆయన ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్గా ఆలోచిస్తారు. బీసీలు ముఖ చిత్రాలు మారాలి, వాళ్ళ ఆర్థికంగా ఎదగాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున ఆళ్ళ నాని గారు అనేకమైన పథకాలు మాకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంపీ టికెట్ కూడా మా బీసీ ముద్దుబిడ్డ కారుమూరి సునీల్ గారికి ఇవ్వడమే కాకుండా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించుకోవడానికి మేము ఈ రోజున మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో కూడా నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా బీసీలు అందరూ కూడా బీసీ జాతీయ బీసీ సంక్షేమం సపోర్ట్ చేస్తూ గెలిపించడానికి మేము ప్రధాన పాత్ర పోషిస్తామని తెలియజేస్తూ, రేపు ఉదయం మన ఏలూరులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఏలూరు విచ్చేస్తున్నారు. కానీ మా బీసీ సంఘాలు, బీసీ సోదరులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ జై బీసీ.
నమస్కారము. ఈరోజు మా బీసీ సంక్షేమ సంఘం అధినాయకులందరూ కూడా మన ఏలూరు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమాన్ని సహకరించిన పత్రికా పాత్రలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి అంటే మీరు ప్రజల్లోకి మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతి ఒక్క ఆలోచనని తీసుకుని వెళ్ళాలి. బీసీల పట్ల, స్త్రీల సాధికారత పట్ల ఆయనకున్న అవగాహనని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రతి వారి కోసం ఆలోచించే అధినాయకుడిని గెలిపించుకొని మన రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల్లోకి మంచి రాష్ట్రం కింద పేరు తెచ్చుకున్న, ఇంకా ప్రపంచంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని గుర్తింపు తేవాలనే ఆలోచనతో ఆయన చేసే ప్రతి పనికి మీరు అందరూ కూడా సహకరించాలని, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు వస్తున్నారు, ఆ కార్యక్రమానికి మన బీసీలే కాదు ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మా రాష్ట్ర నాయకులందరూ కూడా పిలుపునిచ్చారు. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా ప్రజానాయకుడు అంటే ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని మీరందరూ కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తికి కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది. అలాగే మన అందరి కోసం పాటుపడే నాయకులందరినీ కూడా కాపాడుకోవాలి. వాళ్ళ ఆలోచన తగ్గట్టు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రండి రండి రండి.
జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు లాక నాయకత్వం, లాక నాయకత్వం, జై బీసీ, జై బీసీ, బీసీ బీసీ ఐక్యత, ఐక్యత, బీసీ ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం పూలే ఆశయాలను సాధిస్తాం. జై బీసీ, జై బీసీ. లాక నాయకత్వం, లాక నాయకత్వం, లాక నాయకత్వం, లాక నాయకత్వం, జై బీసీ.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.